ఫణిసుందర్ గారు నమస్కారం.
నమస్తే సుమన్ గారు.
మానసిక ఆరోగ్యం గురించి మీరేమనుకుంటారు, లేక డాక్టర్ ఖాదర్ అలీ ఏమైనా చెప్పున్నారా దాని గురించి?
అంటే మానసిక ఆరోగ్యం అనే ఒక టైటిల్ గురించి మాట్లాడే అర్హత నాకు లేకపోయినప్పటికీ మనం millets, ఆహారము, వైద్యం ద్వారా ఆరోగ్యాన్ని పొందుట అనే విషయాల్లో మనం కొంచెం తొంగి చూసాం కాబట్టి ఈ విషయాన్ని మనం కామనర్స్ లాగా డిస్కస్ చేసుకోవచ్చండి. మన భారతీయ వైద్యశాస్త్రం చెప్పేది కూడా ఇదేనండి. మనం ఏ పుస్తకం చదివినా మనకు కనిపిస్తుంది ఈ విషయం ఏంటంటే, మన మానసిక ఆరోగ్యాన్ని బట్టే మన ఫిజికల్ బాడీ ఆరోగ్యం తప్పకుండా ఉంటుందనేది సత్యం అండి. మీరు ఒకరోజు ఎవరన్నా మీకు నిజంగా ఇష్టం లేని ఒక గట్టి, ఒక పరమ చండాలమైన ఒక పనిని ఎవరన్నా చేసి మీకు విపరీతమైన కోపం తెప్పిస్తే, మీరు ఆ కోపంలో ఊగిపోయిన తర్వాత ఆ సంఘటన జరిగిపోయిన 15 నిమిషాల తర్వాత మీ బాడీ ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి చెక్ చేసుకుంటే మనలో ఎక్కడ డ్యామేజ్ జరిగిపోయిందో మనకు అర్థమైపోతుందండి. అలాగే మనం విపరీతమైన దుఃఖానికి లోనై ఒక అరపూటో పూటో రోజో బాగా ఏడ్చి ఆ దుఃఖాన్నే అనుభవించడం అనేది చేసామనుకోండి, మరునాటికి మన దేహం ఎంత బలహీన పడిపోతుందో మనకు అర్థమవుతుంది. ఇవి కాక ఎవరి మీదన్నా మనం జలసి పెంచుకున్నా, అంటే ఎవరినో చూసి ఈర్ష్యపడ్డా, లేదా ఒక దీనావస్థని కంటిన్యూస్గా అవర్స్ టుగెదర్ మనం అనుభవించినా, లేదా మన మీద మనం నా బతుకు ఎప్పుడు ఇలాగే ఉందనే ఒక రకమైన
హీనభావంతో.
హీనభావాన్ని మన మీద మనం ఆపాదించుకున్నా, ఏది చేసినా అది మన లోపల ఉన్న వైటల్ బాడీని ఎఫెక్ట్ చేస్తుంది అనేది అన్ని శాస్త్రాలు చెప్తాయండి. అంటే ఈ మోడర్న్ ఇంగ్లీష్ వైద్యంలో అది కనిపించకపోవచ్చు. అందుకని మనం గ్రహించాల్సింది ఏంటంటే, సాధారణమైన రియాక్షన్స్, దయ, జాలి, ప్రేమ, ఆప్యాయతలు కలిగి ఉన్న మనస్తత్వం కలిగి ఉండే మానసిక ఆరోగ్యపు లక్షణాలు మనం మెయింటైన్ చేయడానికి ఎప్పుడు మనం జాగ్రత్త తీసుకుంటూ ఉండాలండి. అంటే మన చుట్టుపక్కల ఎవరికైనా కీడు జరిగితే వెంటనే రియాక్ట్ అవ్వగలగాలి, ఎవరికి ఏదైనా దయ చూపించాల్సి వస్తే దయ చూపించగలగాలి, పక్కవాడు నిప్పంటుకుని తగలబడిపోతున్నా అటువైపు చూడకుండా నేను వెళ్తే బాగుండు అని అనుకునేవాడు కూడా ఒక విధమైన మానసిక రోగే కదా, జాలి లేనివాడు. అలాగే ఎక్కడో 10 వీధుల అవతల ఏదో ఎవరికో జరిగిందిట అని ఇక్కడ కూర్చుని కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చేవాడు ఉన్నాడే, వాడు రోగగ్రస్తుడే అవుతాడు. అది ఓవర్ రియాక్షన్. ఈ విధంగా ప్రత్యేకంగా హోమియో వైద్యంలో ఇటువంటి లక్షణాలన్నీ గమనిస్తారండి. ఇంటికి ఎవరైనా వచ్చి కూర్చోగానే వాళ్ళకి వాళ్ళ బాధలన్నీ చెప్పుకుని కన్నీళ్ళు పెట్టుకునే వ్యక్తిని గమనిస్తే వాడు ఒక రకపు మందులకు సంబంధించిన రోగిగా వాడిని వెంటనే వాళ్ళు గుర్తించేస్తారండి. కొందరు డాబుగా ఉంటారు, అంటే ఎదుటివాడి ముందు ఇలా గట్టిగా వాళ్ళ గొంతెత్తి నిలబడతారు, చేతులు పెట్టుకునే తీరు కూడా వేరుగా ఉంటుంది, వేళ్ళు పెట్టే తీరు కూడా వేరుగా ఉంటుంది. వాడు ఏది చెప్పినా నేను వేరే అన్నట్టే బిహేవ్ చేస్తాడు. వాడిని పట్టుకుని వాళ్ళు వేరే రకం మందులో పరిగణిస్తారండి. ఇలా దీనావస్థ. కొందరు క్రూరులు, ఎప్పుడు కోపంగా ఉంటారు. కొందరైతే పక్క రూమ్లో మర్డర్ చేసి కూల్గా కూర్చోగలిగిన వాళ్ళు కూడా ఉంటారు. అలాగే మృదు స్వభావాలు ఉంటారు, బద్ధకస్తులు ఉంటారు, పిరికి వాళ్ళు ఉంటారు, కోపిష్టి వాళ్ళు ఉంటారు, మూఢులు ఉంటారు. ఇటువంటి మనస్తత్వ విలువలన్నీ హోమియోపతి పూర్తిగా గుర్తిస్తుందండి. అలా గుర్తించి వాడికి ఏ బాధ ఉన్నప్పటికీ వాడు ఆ మనస్తత్వ విలువల్లో ఉన్నప్పుడు వాడికి ఆ మందు అద్భుతంగా పనిచేస్తుంది. అందుకని మానసికపు విలువల్ని ఆరోగ్య సంబంధమైన విలువలుగానే మనం గుర్తించి కరెక్షన్ ఎప్పటికప్పుడు చేసుకోవడం అవసరం. మన కుటుంబంలో ఎవరన్నా ప్రత్యేకమైన విచిత్రమైన ప్రవర్తన కలిగి ఉంటే వెంటనే గుర్తించడం, మెల్లమెల్లగా వాళ్ళని కరెక్షన్ చేసుకోవడం మన బాధ్యత అండి.
అంటే శరీరాన్ని, మానసిక స్థితిని రెండింటిని కలిపి ఒక సంయుక్త దృష్టితో వెళ్ళే హోమియో వైద్య విధానం చాలా గొప్ప వైద్య విధానం అని మీ నమ్మకం.
అవునండి, తప్పకుండా వీసీ రిజల్ట్స్. అంటే అటువంటి రోగికి అటువంటి మందే పనిచేస్తుందండి. అంటే పల్సటిల్లా అని ఒక మందు ఉంది ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళు గదమాయిస్తే వెంటనే కళ్ళు నీళ్ళు పెట్టుకుంటారండి. ఏ కష్టం వచ్చినా ఊ అని పక్కన వచ్చి చెప్పుకుంటారండి. వాళ్ళు వీపు మీద చేయేసి ఎవరైతే లాలనగా బుజ్జగిస్తారో వాళ్ళని ఇష్టపడతారండి. కొంచెం బొద్దుగా ఉంటారండి, ఆ మెల్లటి స్వభావం కలిగి ఉంటారండి. వాళ్ళ నాలిక ఇలా ఉంటుందని, వాళ్ళ బిహేవియర్ ఇలా ఉంటుంది, ఇవన్నీ కొన్ని పద్ధతులు ఉంటాయండి. వెంటనే ఆ రోగిని గుర్తించినప్పుడు వాడికి ఎంత పెద్ద రోగం ఉన్నా, అంటే క్యాన్సర్ వంటి పెద్ద రోగం ఉన్నా, ఓ పక్క జలుబు వచ్చి బాధపడుతున్నా, తలనొప్పి వచ్చినా, వాడికి ఒక మందు తప్పకుండా అన్నిటికీ పనిచేస్తుందండి. అంటే స్థూలంగా చెబుతున్నాను, సూక్ష్మంగా చెప్పట్లే.
అదే అదే.
స్థూలంగా అలా వాళ్ళని గ్రహించడం హోమియో వైద్యంలో చాలా ప్రత్యేకమైన విభాగం. ఇది హోమియో వైద్యులే చాలామంది గమనించుకోరండి. A is equal to B అన్నట్టు మందులో ఆ పద్ధతులు అయితే ఉండవు. అందుకనే ఈ మానసిక కక్ష్య ఏ లెవెల్లో ఉన్నాడు అనేది, వాడి రియాక్షన్స్, వాడి కోపతాపాలు, వాడి బెరుకు స్వభావం, పిరికితనం, మూఢత్వం లేదా డాంబికత్వం, ఇవన్నీ కూడా వైద్యంలో భాగాలండి. అంటే ఇవన్నీ మన ఆరోగ్యంలో భాగాలని ఫస్ట్ మనం ఒప్పుకుని తీరాలండి. అది నా ప్రయత్నం.
సరే. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం వీటికి ఆధారభూతమైన విషయాలను సవ్యమైన రీతిలో మన సమాజంలో మళ్ళీ వాటిని ఏర్పరచాలనే దృష్టితో ప్రయత్నాలు చాలామంది చేస్తున్నారు. మీరు కూడా ఆ దిశగా మీ జీవితంలో, మీ వృత్తి మధ్యలో కూడా కొంత సమయాన్ని తీసుకుని దానికి కేటాయించి మీరు కృషి చేస్తూ ఉన్నారు. ఈ దిశగా వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా నిజంగా విజయం సాధించగలవని మీకు అనిపిస్తోందా? అంటే చిరుధాన్యాల విషయంలో రెండు రాష్ట్రాల్లో బాగానే ముందుకు వెళ్ళారని మీరు చెప్తూ ఉన్నారు. కానీ మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధోరణులను బట్టి చూసుకుంటే ఇది సాధ్యమేనని మీకు అనిపిస్తుందా? లేక అనారోగ్యాన్ని పెంచేవి, శోషణను పెంచేవి, దోపిడీని పెంచే వివిధ వ్యవస్థలు ఏవైతే ఇవాళ మనల్ని ఆవరించుకుని ఉన్నాయో, ఏవైతే మన ఆహారం మీద, మన ఆరోగ్యం మీద, జీవన శైలి మీద ఇంత తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయో, వీటిని అధిగమించగలము అని నమ్మే పరిస్థితి ఉందా?
మానవుడు ఎప్పుడూ ఆశాజీవండి. ఇప్పుడు హోమియోపతి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. అది పుట్టింది జర్మనీలో, ఆస్ట్రియాలో, అక్కడక్కడ డెవలప్ అయింది. అయినప్పటికీ అమెరికాలో 1910-20 నాటికి అత్యుత్తమ స్థితికి వెళ్ళిందండి. ఇన్ఫ్యాక్ట్ అమెరికాలో హోమియో వైద్యులు, హోమియో పుస్తకాలు రాసిన వాళ్ళు, హెర్రింగ్ లాంటి వారు, బోయరిక్ లాంటి వాళ్ళు చాలా మహామోహులు తయారయ్యారండి. అక్కడ యూనివర్సిటీలు తయారయ్యాయి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ తయారయ్యాయి. ప్యారిస్ లాంటి చోటైతే ఎలీట్ అంటే బాగా డబ్బులున్న బాగా పెద్ద పెద్ద సర్కిల్స్లో అందరూ హోమియోపతినే పాటించే స్థితులు కూడా మనం చూసాం. అయితే తర్వాత ఇంకోటి చూసాం, ఇంగ్లండ్లో హోమియోపతి ఏమీ లేదట, దీనిలో మందు లేదట, ఊరికే మానసికంగా మనం తెచ్చుకున్న సంతృప్తి ద్వారా పనిచేస్తుంటా అనే స్టేట్మెంట్ని ప్లాసిబో ఎఫెక్ట్ అనే పేరుతో బ్రిటన్కి సంబంధించిన ఎంపీలే ఒక కమిటీగా ఏర్పడి ఆ డిక్లరేషన్ కూడా చేసి దాని విలువని అక్కడి వైద్య వ్యవస్థలో దించడానికి ప్రయత్నించారండి సక్సెస్ఫుల్గా.
ప్లసీబోలాగా పనిచేస్తుంది.
అయితే అయినప్పటికీ ఇప్పుడు మనం గమనించింది ఏంటి, భారతదేశంలో గత 20 ఏళ్లలో ఎలా పైకి వెళ్ళిపోతుందండి హోమియోపతి. సిటీలలో వాళ్ళు 56-60% దాకా కూడా హోమియోపతి వైపే వెళ్తున్నారని సర్వేలన్నీ చెప్తున్నాయండి. అండ్ గ్రోత్ 20% చొప్పున ఉంటుందని కూడా ఈ సర్వేలన్నీ చెప్తున్నాయండి. ఇక్కడ ఏం జరిగింది, ఎవరు వాటిని పోషించారు అంటే రోగులకి, మానసికపు రోగులైతేనేమి, దీర్ఘకాలిక రోగులైతేనేమి, తరుణ వ్యాధుల రోగులైతేనేమి, ఎప్పుడైతే వాటి ప్రభావాన్ని గమనిస్తారో అక్కడ గ్రోత్ ఎప్పుడైనా జరుగుతుందండి. అలాగే సిరిధాన్యాలు కదా మరి ముందుకు వచ్చింది. వాటిని ఏ గవర్నమెంటు పుష్ చేయలేదు, ఏ అడ్వర్టైజ్మెంట్లు టీవీలో ఇవ్వలేదు, రేడియోలో ఇవ్వలేదు, పేపర్లో ఇవ్వలేదు. మరి ఏదీ లేకుండా కర్ణాటకలో ఎందుకంటే అంత పైకి వచ్చింది అది? ఎందుకు అందరూ వాటిని కోరుకొని ఏరుకొని ఎక్కడున్నాయో వెంటపడి కొనుక్కుని తినే స్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే అవి చక్కటి ప్రభావాన్ని చూపుతున్నాయి కాబట్టి. కనుక మనం చేసే పనిలో మంచి ఉంటే, మానసికమైన శుద్ధత ఉంటే, నలుగురికి ఉపయోగపడాలనే ఒక చక్కటి ఆకాంక్ష ఉంటే, స్వార్థంతో రగిలిపోయే పని కాకుండా ఉంటే ఏ పనికైనా సత్ఫలితాలు లభిస్తాయని నేను పూర్తిగా నమ్ముతానండి. అందుకనే ఇందులో సంతృప్తి మాకు లభిస్తోంది, ఈ పని ముందుకెళ్తుందని మేమందరం కూడా పాటుపడుతున్నామండి.
మీరు ప్రస్తావించిన ఈ 5 చిరుధాన్యాల్లో సామలు, కొర్రలు, ఊదలు, అరికలు, ఇంకా అందుకొర్రలు.
అండుకొర్రలు.
వీటిల్లో బియ్యంతో పోల్చినా, గోధుమలతో పోల్చినా, ఇంకా ఎన్నో ఇతర ధాన్యాలతో పోల్చినా కూడా చాలా ఎక్కువ పీచు పదార్థం ఉందని మీరు చెప్తున్నారు.
40 నుంచి కరెక్ట్ 40 నుంచి 60 రెట్లు అండి.
కానీ పీచు కానీ
40 నుంచి 60 రెట్లు పీచు ఉండడం చాలా ఉత్తమమైందండి మరి.
అంటే 8 నుంచి 12% పీచు పదార్థం ఈ ధాన్యాల్లో ఉంటుంది.
సార్ కరెక్ట్.
కానీ మరి పీచు పదార్థం లభించడానికి ఆహారంలో ఇంకా ఎన్నో పద్ధతులు ఉన్నాయి కదా. కూరగాయల ద్వారా లభించవచ్చు, ఆకుకూరల ద్వారా లభించవచ్చు, గోంగూర లేక పుంటికూర ఏదైతే అంటారో, తోటకూర, పాలకూర, ఇట్లాంటి వాటిల్లో కూడా పీచు పదార్థం బాగా ఉందంటారు కదా. మరి పీచు పదార్థం అలా కూడా మనం శరీరంలోకి వచ్చేలా చేసుకోవచ్చు కదా, ఈ ధాన్యాల ద్వారానే చేయాలా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అండి, చాలా చక్కటి ప్రశ్న ఇది. ఎందుకంటే ఒకటి శాస్త్రం ఏం చెబుతుందంటే ఈ రోజున ప్రతి అడల్ట్ మ్యాన్కి ఆర్ ఉమెన్కి, అంటే ఎదిగిన ఒక మనిషికి
18-20 సంవత్సరాలు దాటిన వాళ్ళకి
వాళ్ళకి రోజుకి 38 గ్రాముల ఫైబర్ అవసరము నీ ఆహారంలో అని చెబుతుందండి శాస్త్రం.
రోజుకి 38 గ్రాముల పీచు పదార్థం కావాలి.
38 గ్రాములు అంటే నియర్లీ 40 అనుకోండి. మరి ఒక పక్క రైస్ గోధుమలు అయితే 0.5%, లెస్ దాన్ 1% అని మనకి అవగాహన ఉంది ఇప్పుడు. మరి 38 గ్రాములు ఎక్కడి నుంచి లభిస్తుందండి? మీరు చెప్పారు మనకి కూరలు ఆకులు ఉన్నాయి కదా, వాటిలోంచి లభించకూడదా? ఎస్, దానికి సమాధానం ఏంటంటే కూరలు కానీ ఆకుకూరలు కానీ ఏవైనా కానీ అవి సహజంగానే 80 నుంచి 95% నీటితో చేయబడినాయండి ఈ నేచర్లో. 80 నుంచి 95% నీటితో చేయబడేటప్పటికీ వాటిలో ఫైబర్ ఉన్నప్పటికీ అది ఎంత తక్కువ అవుతుందంటే, మీరు ఎగ్జాంపుల్కి ఒక ఆకుకూర నుంచే సంపూర్ణమైన ఆ రోజుకి కావలసిన ఫైబర్ సంపాదిద్దాం అనుకున్నారనుకోండి, అది సంపాదించాలని ఆకు నుంచే తినాలని ఆ రోజు అనుకున్నారనుకోండి, మీరు 2 కిలోల పాలకూర తింటే ఆ రోజుకి కావలసిన ఫైబర్ మీకు అందుతుందండి, అంటే పీచు పదార్థం.
38, 40 గ్రాముల పీచు పదార్థం.
మరి 2 కిలోల పాలకూర తినడం ప్రాక్టికల్గా సరైన విషయం కాదు. అందుకనే అంటే వీటిలో ఫైబర్ ఉన్నప్పటికీ because వాటిలో నీటి అంశం విపరీతంగా ఉండడం మూలాన ఆ ఫైబరు అతి చిన్న క్వాంటిటీగా మీకు అందుతుందండి, మీకు తగినంత అయితే అందదు. అదే సిరిధాన్యం అనుకోండి, 8-12% అంటున్నాం కదా ఇక్కడ మనం, అందులో ఏ ధాన్యం మీరు ఆ రోజు తిన్నా కనీసం 25 గ్రాములు
కేవలం ఆ ధాన్యం నుంచే మీకు లభిస్తుంది.
మీ ముఖ్యాహారం నుంచే మీకు లభించటం మీకు ఒక వరం అండి. అటువంటి ముఖ్యాహారం మనకి లభించటం వల్ల కనీసం ఆ 25 గ్రాములు లభిస్తుంది. మీరు తిన్న కూరలు ఆకుల్లోంచి అక్కడ 2 గ్రాములు ఇక్కడ 3 గ్రాములు లభిస్తే మీ వంతు కాస్తన్నా పూర్తవుతుందండి. కనుక ఈ 38 గ్రాములు మనిషికి అవసరమనే శాస్త్రం మనకు తెలిసినప్పుడు మరి ఆ పీచు పదార్థం ఇంకెక్కడి నుంచి దొరుకుతుంది? మనకి సిరిధాన్యాలే శరణ్యం.
అది నా ఉద్దేశం.
బాగుంది. ఇది ఒక అదనపు ప్రయోజనం.
కరెక్ట్.
అంటే పీచు పదార్థం ఈ చిరుధాన్యాల్లో ఉండటం వల్ల అవి చక్కెర పదార్థాలని రక్తంలోకి చాలా మెల్లగా విడుదల చేస్తాయి అనే ప్రయోజనమే కాకుండా శరీరానికి జీర్ణ ప్రక్రియకు కావలసిన పీచు పదార్థం కూడా వీటి నుంచి లభిస్తుంది.
మెల్లమెల్లగా వదులుతాయి. అందుకే ఈ పాశ్చాత్య దేశాల్లోనండి భోజనంతో పాటు కొన్ని మాత్రల్లో కేవలం ఫైబర్నే ఎక్కడి నుంచో ఏరుకొచ్చి అది తినాలని చెప్తారండి.
గుళికలు, పీచు పదార్థపు గుళికలు.
కానీ అది నీ ఫుడ్లో ఉండాలి. మీరు గమనించారా తేడా? అది ఎంత లోపభూయిష్టమైన విధానం అంటే, అది మీ ఫుడ్లో ఈ ఫైబర్ ఉంటే మీ ఫుడ్ బిహేవ్ చేయవలసిన విధానం అంటే ఫుడ్ అరిగి పుట్టిన గ్లూకోజ్ నుంచి ఆ గ్లూకోజ్ ఎట్లా స్వభావాన్ని కలిగి ఉండాలో, ఎప్పుడు ఎటువైపు పారాలనే విషయాన్ని ఆ ఫుడ్లో ఉన్న పీచు పదార్థం నిర్ణయిస్తుంది. కానీ నువ్వు అన్నం అంతా తినేసాక 2 ట్యాబ్లెట్లు ఫైబర్ మింగుతానంటే ఎంత మటుకు సమంజసం కదూ. సో అందుకని సిరిధాన్యాలనండి మనం సంపూర్ణంగా ఆదరించాలండి, ఆహ్వానించాలండి.
ఇప్పుడు చిరుధాన్యాల విషయం మనం మాట్లాడుతున్నప్పుడు రాగులు, కొర్రలు, సజ్జలు వీటిని కూడా చెప్పుకుంటాం కదా. మరి మీరు చెప్తున్న ఈ సిరిధాన్యాల్లో వాటిని ఎందుకు కలుపుకోలేదు?
అంటే ముఖ్యమైన కారణం ఇదండి. జొన్నలు, రాగులు, సజ్జలు కూడా చిరుధాన్యాలే కరెక్టే. వాటిలో వరి రైస్ కంటే, గోధుమల కంటే కూడా అధికమైన పీచు పదార్థం ఉండడం కూడా ఒప్పుకోవాల్సిన విషయమేనండి. అది ఎంతంటే జొన్నలు, సజ్జలు, రాగులు తీసుకుంటే 1.6, 2.4, 3.6 అండి రఫ్లీ. అంటే 1.6 నుంచి 3.6 దాకా పీచు పదార్థం ఉందండి. అంటే సిరిధాన్యాల్లో ఈ 5 సిరిధాన్యాలు అయితే 8 నుంచి 12.5 దాకా ఉంది, అది ఇంకా హై వేరే. అయితే ఈ 3.6 ఉన్నప్పటికీ ఇప్పుడు రాగిని తీసుకున్నారనుకోండి, ఇందాక మనం ఒక వర్డ్ మెన్షన్ చేసుకున్నాం గ్లైసెమిక్ ఇండెక్స్ అని. అంటే ఎంత త్వరగా పొట్టలోకి వెళ్ళాక ఇది గ్లూకోజ్గా అంటే చక్కెరగా మారుతుంది అనేది ప్రతి ఆహార పదార్థానికి మార్కులు వేస్తే రాగికి అధికమైన మార్కులు దొరుకుతున్నాయండి. అంటే తొందరగా ఇది షుగర్గా, గ్లూకోజ్గా మారిపోతుంది, రక్తంలోకి చేరుతుంది అనేది రాగి యొక్క మైనస్ పాయింట్ అండి.
మారి రక్తంలోకి చేరుతుంది,
రాగి అద్భుతమైన ఫుడ్ అండి. రాగి పిల్లలకి, పెరిగే వయసు వాళ్ళకి,
గర్భిణీ స్త్రీలకు
ఎందుకంటే దానిలో అద్భుతమైన కాల్షియము, ఐరను,
కాల్షియం లోపము, తర్వాత ఐరన్ లోపం, ఇనుము లోపం ఉన్న వాళ్ళకి.
ఇది చాలా గొప్పది ఆ విషయంలో చూస్తే. అలాగే పాలిచ్చే తల్లులకి సజ్జలు తినటం చాలా ఉత్తమం అండి. పాలు పెరుగుతాయండి, చాలా మంచి జరుగుతుంది. జొన్నల్లో కూడా ఐరన్ వాల్యూస్ బాగా చెప్తారు. ఇలా జొన్న, సజ్జ, రాగి కొద్దిగా బెటర్ అంటే కొద్దిగా మెరుగైన పీచు పదార్థం కలిగి ఉన్నప్పటికీ ముఖ్యంగా రాగి దాకా వస్తే మాత్రం గ్లైసెమిక్ ఇండెక్స్ వీటిలో హై అండి. జొన్న, సజ్జ కూడా అదే వర్తిస్తుందండి, గ్లైసెమిక్ ఇండెక్స్ హైయే వర్తిస్తుంది. కానీ not as much as రాగి అనమాట. రాగి అంత కాకపోయినా ఇవి కూడా అంత లో గ్లైసెమిక్ ఇండెక్స్ అని వాటికి ఏం పేరు లేదు.
తొందరగా షుగర్గా మారే లక్షణాలు ఉన్నవి కనుకనే వీటిని 40 దాటిన వాళ్ళని లేదా డయాబెటీస్ వ్యాధి కలిగి ఉన్న, అంటే చక్కెర వ్యాధి కలిగి ఉన్న వాళ్ళకి మంచివి కావని మనం చెప్తామండి. అందుకే సిరిధాన్యాలే ప్రిఫర్ చేయండి, సిరిధాన్యాలే ఇష్టపడండి అని మనం చెప్తామండి. అంటే ఎలా గమనించవచ్చు అంటే ప్రాక్టికల్ విషయాల్లో పాపం బాగా డయాబెటీస్ అయిన వాళ్ళు, అంటే HbA1c value ప్రకారం 5.1 ఆరోగ్యవంతుల వాల్యూ అయితే, మరి 8, 9, 12, 15 ఉన్నవాళ్ళు కూడా ఈ విషయం తెలియక చక్కగా గంటన్నర వాకింగ్ చేసో వ్యాయామం చేసో వచ్చి మళ్ళీ ఓ పెద్ద గ్లాసుడు రాగిజావ తాగితే మరి వెంటనే షుగర్గా మారి వెంటనే బ్లడ్లోకి వస్తుంది కదండి. వాళ్ళకి మంచి జరగడం కంటే రివర్స్లో వాళ్ళకి విషయాలు జరుగుతాయి కనుక అది మనం కొంచెం గమనించుకోవాల్సిన విషయం అండి.
అదే వయస్సును, తర్వాత మధుమేహ వ్యాధి లక్షణాలు వచ్చే అవకాశం ఉందా, మధుమేహం ఉందా, వీటన్నిటిని చూసుకుని
అందుకనే కరెక్ట్, రెండు కరెక్ట్, ఈ రెండు జ్ఞప్తిలో పెట్టుకునే మనం వాటి ఆహారాల్ని మనం ఎన్నుకోవాలి.
రాగులు, జొన్నలు, సజ్జల్ని వాడుకోవాల్సి ఉంటుంది. మరి ఫణిసుందర్ గారు, రోజూ చేయాల్సిన వ్యాయామం గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఎంత వ్యాయామం చేస్తే మంచిది? ఏ రకమైన వ్యాయామం చేస్తే మంచిది?
డాక్టర్ ఖాదర్ చెప్పేది ఏంటంటే వ్యాయామం తప్పకుండా మనిషికి అవసరం పలు కారణాలుగా. ఒకటి, మనం ఏ పార్ట్ ఆఫ్ the body అయినా వాడుతూ ఉంటేనే అది ఇంకా బాగా వాడబడుతుంది. అంటే మోకాళ్ళు కీళ్ళు కూడా నడిస్తేనే, ఇవాళ 10 నిమిషాలు నడిస్తే రేపు 11 నిమిషాలు నడవగలుగుతారు, ఎల్లుండి 15 నిమిషాలకు వెళ్ళగలుగుతారు. నేనేమి నడవను అని 6 నెలలు కూర్చున్న వాడిని ఉన్నట్టు మళ్ళీ లేవదీస్తే వాడు 3 నిమిషాలు కూడా నడవడానికి ఇష్టపడ్డు. అందుకని వాటిని వాడుకలో ఉంచడం ప్రతి పార్ట్ ఆఫ్ the బాడీకి చాలా ఉత్తమమైంది. కాకపోతే మనకి భారతీయులుగా పుట్టినందుకు మనకి చక్కటి యోగా చేసే సంస్కృతి కూడా ఉంది. యోగా చేసుకోండి, యోగాకు సరైన టీచర్ దొరికితే చేసుకోవడం, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం, రోగాలు తగ్గించుకోవడం, ఇది కూడా మన వైద్య వ్యవస్థలో భాగమే. దాన్ని తప్పకుండా మనం శిరోధార్యం, అది మనం చేసుకోవాల్సిన విషయమే. అయితే ఇక్కడ డయాబెటిక్స్ మాటకు వచ్చినా లేదా రోగాలు తగ్గించుకునే మాటకు వచ్చినా ఖాదర్ చెప్పే ఒక విలువైన విషయం ఒకటి ఉందండి, అది నడక. ప్రతిరోజు మనుషులు 75 నిమిషాలు నడవాలని, ముఖ్యంగా డయాబెటిక్స్కి, అంటే కాలు చేయి ఆడని వాళ్ళకి మనం వేరేగా మాట్లాడుకోవాలి. కాలు చేయి ఆడే ఈ చక్కెర వ్యాధితో బాధపడే రోగులందరికీ కూడా తప్పకుండా చెప్పదగింది ఏంటంటే, మీరు 75 నిమిషాలు ఆపకుండా మెల్లగా అయినా సరే, మీరేం వేగంగా నడవక్కర్లేదు, కానీ నడవండి, 75 నిమిషాలు నడవండి. దానికి కారణం ఇదండి. ఒకటి, అసలు నడక వల్ల ఏమవుతుందంటే మన రక్తంలో ఉన్న టాక్సిన్స్ అవన్నీ కూడా ఈ చెమట ద్వారా పుట్టి బయటికి పోతాయండి. అది చాలా మంచి లక్షణం, అది రోజు చేయటం మంచిది. కాకపోతే డయాబెటిక్స్కి ఇంకా అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ప్రీ డయాబెటిక్స్కి, అంటే డయాబెటీస్ వీడికి రాబోతోంది అనుకునే వాడికి, ఆల్రెడీ డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే, మన దేహంలో ఉండేదండి బాగా ఎత్తైన ఆజానుబాహుడైతే 5 లీటర్ల రక్తం, లేదంటే 4 లీటర్ల రక్తం, 4-5 మధ్య మోస్ట్ ఆఫ్ the మనుషులకు ఉంటుందండి లీటర్ల రక్తం. ఈ 4-5 లీటర్ల రక్తంలోనూ ఉండే గ్లూకోజ్ని మనం 40-50 నిమిషాల్లో ఖర్చు చేసేస్తామండి.
హ్మ్.
ఖర్చు చేసేస్తే మన దేహం మళ్ళీ దానికి వాడుకోవడానికి గ్లూకోజ్ కావాలి కదా, వెతుక్కుంటుంది.
హ్మ్.
అయ్యా గ్లూకోజ్ కావాలి కావాలని వెతికినప్పుడు దానికి మన లివర్లో స్టోర్ అయి ఉన్నటువంటి ఈ గ్లైకోజన్ లాంటి పదార్థాన్ని తిరిగి ఎంజైమ్స్ రిలీజ్ చేసి మార్చుకొని మళ్ళీ గ్లూకోజ్గా మార్చుకొని ఖర్చు చేసుకునే అవకాశం దానికి దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రక్రియలు ఆరోగ్యానికి సూచికలు.
హుహు.
ఆరోగ్యాన్ని మనం పోషించుకున్నట్టు అవుతుంది. అంటే ఎప్పుడూ లోపలికి అవసరానికి మించి ఎక్కువ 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 గ్లూకోజ్ వేసేసి మనం ఫ్యాట్ పెంచడం ఆరోగ్యం కాదు. కనుక అటువంటి మనం దాచిన ఫ్యాట్ని లేదా గ్లైకోజన్ని వాడడానికి ఖర్చుకి ఎక్కువ దారితీసే ఈ నడక అనే వ్యాయామాన్ని మనం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే 40-50 నిమిషాలు ఖర్చు అయిపోతుంది.
ఖర్చు పెట్టాలి.
ఆ తక్కిన 25-30 నిమిషాలు మనం నడిచింది ఈ ఆరోగ్యానికి సంబంధించిన యాక్టివిటీ ప్రక్రియ మనలో శారీరకంగా బయోకెమికల్గాను జరగడం వల్ల మనకి చక్కటి ఆరోగ్యం లభిస్తుందండి. అది తప్పక తక్కిన వ్యాయామాలు. ఇంకొక చిన్న రీజన్ ఉందండి, మనలో లింఫాటిక్ సిస్టమ్ అని ఒకటి ఉందండి.
హ్మ్.
మన రక్తం ఎలా అయితే ప్రతి చోటకి ప్రవహించడానికి మనకు గుండె దృష్టిని కొట్టుకొని పంపులాగా అన్ని వైపులకి పంపిస్తుందో, దానిలో ధమనులు సిరలు పనిచేసి వీటిలోంచి అటుపోయి చెడు రక్తం ఇటు వచ్చి మళ్ళీ లంగ్ మన ఊపిరితిత్తులకి వెళ్ళి ఆక్సిజన్ పీల్చుకుని మళ్ళీ శుభ్రపడి మళ్ళీ వేరే చోట్లకి ఈ సర్కిల్ నడుస్తుంటుంది. అలాగే ఎక్కడైతే సన్నటి నాళాల దాకా రక్తం వెళ్తుందో అక్కడ కొంత ద్రవాలు బయటికి ఊరి కారుతాయండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మళ్ళీ పోగై లింఫ్ అనబడి వాటికి కొన్ని కొన్ని నోట్స్ కూడా తయారై మళ్ళీ దేహంలో వాటి వాటికి ప్లేసులు ఉన్నాయండి. వాటికి చేయవలసిన పనులు కూడా ఉన్నాయండి. వాటిలో రోగనిరోధక శక్తికి సంబంధించిన యాక్టివిటీ కూడా చాలా ఫంక్షన్స్ చాలా ఉన్నాయండి. అవి చేయవలసిన పనులు వాటికి ఉన్నాయి. కాకపోతే వాటికి కదలడానికి మన గుండె ఉన్నట్టుగా వాటికి వ్యవస్థ లేదండి, పంపింగ్ వ్యవస్థ లేదు.
హ్మ్.
కానీ అవి కదలికలో ఉండడం మంచిది. ఆ కదలిక ఎప్పుడు జరుగుతుందంటే మనం సింపుల్గా నడిచినా అవి కదులుతాయి, లేదా వ్యాయామం చేసినా ఆ లింఫాటిక్ వ్యవస్థకు సంబంధించిన అవసరమైన వ్యాయామం మనకు లభిస్తుంది.
హ్మ్.
లేదంటే ముసలి వాళ్ళు అయిపోయిన వాళ్ళల్లో కూడా మనం చేయవలసింది ఇది ముఖ్యమైన కార్యక్రమం అండి. వాళ్ళ ప్రతి అంగాన్ని చక్కగా మసాజ్ చేయాలండి.
హ్మ్.
చేసినప్పుడు వీపు, తొడలు, ఈ మజిల్స్, కాళ్ళు, చేతులు చక్కగా మెల్లమెల్లగా వాళ్ళకి మసాజ్ చేయడం ద్వారా మనం వాళ్ళకి ఈ లింఫ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్, ఆ లింఫ్ నోడ్ వచ్చిందిట అది ఇదని వాళ్ళకి రోగులుగా మారుస్తుంటాం.
హ్మ్.
దాని నుంచి కూడా మనం తప్పించవచ్చు. అంటే మనకెంత దేహ పరిశ్రమ అవసరమో వాళ్ళ అంగంలోని ప్రతి అంగంలోని టిష్యూని కూడా మనం అలా అలా కదిలించి చక్కగా వ్యాయామం, మసాజ్ చేయటం కూడా అవసరమండి.
కండరాలను కదిలించాలి.
ఇంకోటి, ఒక హ్యూమన్ టచ్ ఉండడం కూడా ముసలి వాళ్ళకి అవసరం కదండి. అమ్మమ్మ అయిపోయిన 90 ఏళ్ల వాళ్ళకి, 80 ఏళ్ల వాళ్ళకి ఎవరు సాధారణంగా వీపు తట్టి వాళ్ళని మసాజ్ చేస్తారు? చేసిన దాని అర్థం ఏంటంటే వాళ్ళ మీద ఆప్యాయత, ప్రేమ మనం చూపించినట్టు అవుతుంది. అది వాళ్ళకి మానసికంగా కూడా లాభం కదా. సో ఈ విధంగా కొంత మంచి కూడా మనం ఈ మసాజ్ ద్వారా వాళ్ళకి వీళ్ళకి కూడా మంచి జరుగుతుందని మనం గ్రహించవచ్చు. ఈ విషయాలన్నీ మనం ఆరోగ్యానికి, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలుగా మనం తీసుకోవచ్చండి.
చిరుధాన్యాల నుంచి మొదలుకొని మానసిక ఆరోగ్యం దాకా ఎటువంటి ప్రపంచంలో మనం జీవిస్తూ ఉన్నాము, ఈ ప్రపంచంలో మళ్ళీ మంచి విలువల్ని ఎలా మనం సాధించాల్సిన అవసరం ఉంది, దానికి జరగాల్సిన కృషి ఆశావహ దృష్టితో వెళ్తే ఏదో ఒకనాటికి పూర్తిగా సఫలం కాకుండా ఉంటుందా అన్న నమ్మకంతో మీరు వెళ్తున్నారు. చాలా చక్కటి విషయాలు చెప్పారు. మీతో మాట్లాడటం సరదాగా చాలా ఉపయోగకరంగా కూడా ఉంది. నమస్కారం ఫణిసుందర్ గారు.
మీకు నా కృతజ్ఞతలండి. చక్కటి విషయాలు నలుగురితో షేర్ చేసుకునే అవకాశాన్ని కలిగించినందుకు మీకు నా కృతజ్ఞతలు. ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్తే.